మహాభారత సముద్రంలో ఏకలవ్యుని కథ ఒక చిన్న అలలాంటిది. అయినా ఏకలవ్యుడు అందరి మనసులలో ముద్ర వేసుకున్నాడు అంటే దానికి కారణం పట్టుదలకి, గురుభక్తికి ప్రతీకగా అతని పేరు నిలిచిపోవడమే. ఏకలవ్యుడి కథను సినిమాగా తీయాలనుకుని కొన్ని ప్రయత్నాలు జరిగినా చివరకు సూపర్ స్టార్ కృష్ణ మాత్రమే చేయగలిగారు. ఏకలవ్యుడు కథను సినిమాగా తీయాలని దర్శకుడు దాసరి మొదట్లో అనుకున్నారు. అంతవరకు ఆయన ఏ పౌరాణిక చిత్రము తీయకపోవడంతో ఆరుద్ర చెప్పిన కథ నచ్చి ఏకలవ్య తీయడానికి సన్నాహాలు ప్రారంభించారు. దాసరి దర్శకత్వంలో రాధమ్మ పెళ్లి, స్వర్గం నరకం చిత్రాలను నిర్మించిన ఎంకే మావుళ్ళయ్య, రామతారకం, భాస్కరరావు ఏకలవ్య చిత్రానికి నిర్మాతలు. ఎన్టీఆర్తో శ్రీకృష్ణుడు, ద్రోణుడు పాత్రలను చేయించి బాలకృష్ణతో ఏకలవ్య పాత్రను చేయించాలని వీరి ఆలోచన. రెండు పాటలు కూడా రికార్డు చేశారు. దాసరి సూచనపై ఎన్టీఆర్ను కలిశారు నిర్మాతలు. ఆ సమయంలో దాన వీర శూరకర్ణ చిత్ర నిర్మాణ సన్నాహాల్లో ఎన్టీఆర్ చాలా బిజీగా ఉన్నారు. వీళ్ళు వచ్చిన విషయం చెప్పగానే, మేము ఒక పౌరాణిక చిత్రం చేస్తున్నప్పుడు మరో సినిమా గురించి ఆలోచించం అని చెప్పారు ఆయన. పోనీ బాలకృష్ణ డేట్స్ ఇప్పించండి అని నిర్మాతలు అభ్యర్థించారు. వారు ఇప్పుడు చదువుకుంటున్నారు, సెలవుల్లో మాత్రమే మాకు సినిమాలు చేస్తున్నారు. ఇప్పట్లో బాలయ్యను బయట నిర్మాతలకు తీసుకోవడానికి వీలు లేదు అని చెప్పేశారు ఎన్టీఆర్. అప్పుడు హీరో కృష్ణ దగ్గరికి వెళ్ళి డేట్స్ అడుగుదామనుకున్నారు ఈ నిర్మాతలు. కానీ ఆ సమయంలో ఆయన కూడా చాలా బిజీగా ఉండటంతో ఆలోచన మార్చుకుని శోభన్ బాబు దగ్గరికి వెళ్ళారు. ఆయన ఛాతీ మీద వెంట్రుకలు బాగా ఉంటాయి. ఏకలవ్యుని గెటప్ కోసం టాప్లెస్గా కనిపించాలి కనుక ఆ వెంట్రుకలు తీసివేయాలి. ప్రతిరోజు అదో పెద్ద పని కనుక శోభన్ బాబు ఆ సినిమా చేయనన్నారు. అయితే నిర్మాతలు అభ్యర్థించడంతో సరేనన్నారు. హీరోయిన్గా జయప్రదను అనుకున్నారు. మొదట ఆమె పారితోషికం బాగా డిమాండ్ చేసినా దాసరి డైరెక్టర్ అని చెప్పగానే నలభై వేలకు నటించడానికి ఒప్పుకున్నారు. శ్రీకృష్ణుడి పాత్రకు రామకృష్ణను ఎంపిక చేశారు. షూటింగ్ ప్రారంభించే ముందు బడ్జెట్ వేశారు. కె రాఘవేంద్రరావు తొలి సినిమా బాబు పద్దెనిమిది లక్షలతో తొలి కాపీ సిద్ధమైంది. అందులోనూ శోభన్ బాబు హీరో. అదే చాలా ఎక్కువ బడ్జెట్ అని అనుకునేవారు.
ఏకలవ్య బడ్జెట్ దానిని దాటే సూచనలు కనిపించడంతో నిర్మాతలు ఆలోచనలో పడ్డారు. ఇలా చర్చల్లో ఉన్న సమయంలోనే వేరే సినిమా అర్జెంటుగా చేయాల్సి రావడంతో దాసరి ఏకలవ్య సినిమాను పక్కన పెట్టేశారు. అప్పుడు అలా అర్ధాంతరంగా ఆగిపోయిన ఈ ఏకలవ్య చిత్రానికి ఆరేళ్ల తర్వాత అంటే పంతొమ్మిది వందల ఎనభై రెండులో కానీ మోక్షం కలుగలేదు. తాతయ్య ప్రేమలీలలు చిత్రం నిర్మించి ఆర్థికంగా దెబ్బతిన్న నిర్మాత ఎంఎస్ రెడ్డి రెండేళ్ల విరామం తీసుకుని ఏకలవ్య చిత్రాన్ని నిర్మాణ సన్నాహాలు ప్రారంభించారు. ఎంతో ఉన్నతమైన ఏకలవ్యుని పాత్రను పోషించడానికి సాహసం కలిగిన నటుడు కావాలని హీరో కృష్ణ దగ్గరికి వెళ్ళి అడిగారు ఎంఎస్ రెడ్డి. ఒక మంచి నిర్మాతకు అండగా నిలబడాలనే కృష్ణ వెంటనే డేట్స్ ఇచ్చి సహకరించారు. దానవీర శూరకర్ణ చిత్రంతో రచయితగా వెలుగులోకి వచ్చిన కొండవీటి వెంకటకవి స్క్రిప్ట్ తయారు చేయించారు ఎంఎస్ రెడ్డి గారు. తన గురువు ద్రోణుడి కోసం బొటనవేలుని గురుదక్షిణగా ఏకలవ్యుడు ఇచ్చాడు అన్న పాయింట్ని రెండున్నర గంటల కథా వస్తువుగా మలిచి సినిమా తీయాలనుకోవడం నిజంగా సాహసమే. నిర్మాత ఎంఎస్ రెడ్డి, దర్శకుడు విజయారెడ్డి ఆ సాహసం చేశారు. ఏకలవ్యుడి హీరోగా అంతవరకు ఏ సినిమా కూడా రాలేదు. అది తనకే దక్కిన అదృష్టంగా హీరో కృష్ణ భావించారు. అందుకే ఈ పాత్ర పోషణను ఒక సవాలుగా స్వీకరించారు ఆయన. అల్లూరి సీతారామరాజు చిత్రం తర్వాత నేను అంతగా కృషి చేసి నటించిన చిత్రం ఇదే అని కృష్ణ ఇప్పటికీ చెబుతుంటారు. హీరో కృష్ణలో ఉన్న రెండు సుగుణాల గురించి ఇక్కడ ప్రత్యేకంగా పేర్కొనాలి. ఇది చేయలేను, అది మాత్రమే చేయగలను అనే వాక్యం ఆయన డిక్షనరీలోనే లేనే లేదు. ఏదైనా సరే చేయమంటే చేసేయడం కృష్ణకు అలవాటు. అలాగే తను చేస్తున్నది చూసి ఎవరైనా ఏమైనా అనుకుంటారేమో అని కూడా ఆయన ఆలోచించరు. అందుకే ప్రతి విషయంలో ధైర్యంగా ముందడుగు వేసి ఎన్నో విభిన్న పాత్రలను పోషించి సూపర్ స్టార్ అనిపించుకున్నారు. ఏకలవ్య చిత్రంలో మోగింది ఢమురుకం మేల్కొంది హిమనగం అనే పాట ఉంది. సెమీ క్లాసికల్ డ్యాన్స్ కలిగిన పాట ఇది. తనకు క్లాసికల్ డ్యాన్స్ రాకపోయినా నృత్య దర్శకుడు శ్రీను చూపించిన నృత్య భంగిమలు మూడు రోజుల్లో ప్రాక్టీస్ చేసి అద్భుతంగా నర్తించారు కృష్ణ. హీరో కృష్ణ అభిమానులకు బాగా నచ్చిన నృత్య సన్నివేశం ఇది. తమ అభిమాన నటుడు ఒక కొత్త తరహా పాత్ర పోషించడంతో కృష్ణ అభిమానులు ఈ చిత్రాన్ని ఆదరించి విజయవంతం చేశారు.
చివరి నిమిషం వరకు డిమాండ్ తగ్గని సినీ కెరీర్ ఎన్టీఆర్ది. హీరోగా నంబర్ వన్ స్థానంలో ఉన్న ఆయన సినిమాలకు గుడ్ బై చెప్పేసి రాజకీయ రంగ ప్రవేశం చేయనున్నారని, ఒకటే రెండో సినిమాలు చేసేసి ఆ తర్వాత రాజకీయాలకు అంకితం అవుతారనే వార్త ఆయన క్రేజ్ని మరింత పెంచింది. ఎన్టీఆర్ అప్పటికే దేవి వరప్రసాద్, యమగోల నిర్మాత ఎస్ వెంకటరత్నం, మరో నిర్మాత కృష్ణరాజులకు సినిమాలు చేస్తానని మాట ఇచ్చి ఉన్నారు. అప్పటి పరిస్థితుల్లో మూడు సినిమాలు చేయడం కష్టం కనుక ముగ్గురికి కలిపి ఒక సినిమా చేస్తానని ఎన్టీఆర్ చెప్పడంతో ముగ్గురు నిర్మాతలు అంగీకరించారు. అయితే కృష్ణరాజుతో నిర్మాణపరమైన విభేదాలు రావడంతో ఆయనకు కొంత డబ్బు ఇచ్చి మిగిలిన ఇద్దరు ప్రొసీడ్ అయ్యారు. పల్లవి దేవి ప్రొడక్షన్స్ బ్యానర్ పై ఎన్టీఆర్ చివరి చిత్ర నిర్మాణ కార్యక్రమాలు ప్రారంభమయ్యాయి. కాల్ షీట్స్ ఇచ్చే ముందు ఎన్టీఆర్ ఒక మాట చెప్పారు. ఇవాళ ఒకటో తారీఖు, పది రోజుల్లో కథ రెడీ కావాలి, పద్దెనిమిది రోజుల్లో షూటింగ్ పూర్తి కావాలి. అలా మీరు ప్లాన్ చేసుకోలేకపోతే నేను మీకు మళ్ళీ ఎప్పుడు దొరుకుతానో చెప్పలేను అని. దాంతో నిర్మాతల్లో టెన్షన్ మొదలైంది. పది రోజుల్లో కథ తయారు కావడం అసాధ్యం కనుక ఏదైనా రీమేక్ కోసం ప్రయత్నిద్దామని అనుకున్నారు. ఆ సమయంలోనే అమితాబ్ నటించిన లావారిస్ చిత్రం విడుదలయ్యింది. ఆ సినిమా ఎన్టీఆర్కు చూపించి ఆయన ఓకే అన్న తరువాత రీమేక్ రైట్స్ కొన్నారు నిర్మాతలు. ఎన్టీఆర్ కెరీర్ మన దేశం చిత్రంతో మొదలైంది కనుక ఆయన చివరి చిత్రానికి నా దేశం టైటిల్ బాగుంటుందని అనుకున్నారు. పంతొమ్మిది వందల ఎనభై రెండు జూలై ఇరవై రెండున రామకృష్ణ స్టూడియోలో నా దేశం చిత్రం షూటింగ్ మొదలైంది. అయితే ప్రారంభం రోజున అనుకోని అవాంతరం ఎదురైంది. ఆ రోజు ఎన్టీఆర్ మేకప్ వేసుకోవడానికి సిద్ధమవుతున్న తరుణంలో ఆయన పెద్ద కుమారుడు జయకృష్ణ వచ్చి, లావారిస్ ఫ్లాప్ సినిమా, దానిని మీరు రీమేక్ చేయడం ఏమిటి, ఉన్న పేరు పోతుంది, ఈ సమయంలో మీరు ఇలాంటి సినిమా చేయడం మాకు ఇష్టం లేదు అన్నారు. అయితే ఓపెనింగ్ వరకు వచ్చిన తరువాత తను వెనుకడుగు వేస్తే నిర్మాతలు ఇబ్బందుల్లో పడతారని ముందుకు వెళ్ళడానికి నిర్ణయించుకున్నారు ఎన్టీఆర్. అలా అనుమానాల మధ్య ప్రారంభమైన నా దేశం చిత్రం షూటింగ్ ఆ తర్వాత చకచకా సాగిపోయింది. ఈ సినిమా కోసం పదహారు రోజులు పనిచేశారు ఎన్టీఆర్. రోజుకి లక్షన్నర చొప్పున మొత్తం ఇరవై నాలుగు లక్షల పారితోషికంగా ఎన్టీఆర్ తీసుకున్నారు. అప్పట్లో కేవలం పదహారు రోజులకు ఇంత మొత్తం పొందిన నటుడు భారతదేశంలోనే లేడు. ఇచ్చిన మాట నిలబెట్టుకోవడం కోసం ఎన్టీఆర్ రాత్రింబవళ్లు శ్రమించి పంతొమ్మిది రోజుల్లో నా దేశం చిత్రం పూర్తి కావడానికి సహకరించారు. ఉదయం నాలుగు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు తెలుగుదేశం పార్టీ పనులు, తొమ్మిది నుంచి సాయంత్రం ఆరు వరకు షూటింగ్, మళ్లీ రాత్రి పదకొండు గంటలకు పార్టీ పనులు పర్యవేక్షిస్తూ ఎన్టీఆర్ రికార్డు స్థాయిలో చిత్రాన్ని పూర్తి చేశారు.
ఎన్టీఆర్ వంటి నంబర్ వన్ హీరో నటించే సినిమా పంతొమ్మిది రోజుల్లో పూర్తి కావడం ఒక రికార్డే. అలాగని క్వాలిటీ విషయంలో ఎక్కడా రాజీ పడలేదు. టాకీ పార్ట్ను హైదరాబాద్లో, పాటల్ని ఊటీలో తీశారు. ఐదు రోజుల్లో మూడు పాటలు ఎన్టీఆర్ జయసుధపై చిత్రీకరించడం విశేషం. చిత్రంలోని ఆరు పాటలను వేటూరి కేవలం రెండు రోజుల్లో రాసి ఇస్తే వాటి రికార్డింగు ఐదు రోజుల్లో పూర్తి చేసి రికార్డు నెలకొల్పారు సంగీత దర్శకుడు చక్రవర్తి. ఈ చిత్ర నిర్మాణ సమయంలోనే మరో ఆసక్తికరమైన సంఘటన జరిగింది. ఆ రోజు నిజామాబాద్ వెళ్లి ఏదో మీటింగ్లో పాల్గొని షూటింగ్కు వచ్చారు ఎన్టీఆర్. ఆయన గొంతు బొంగురుపోయింది. మాట స్పష్టంగా రావడం లేదు. అందుకే చిత్ర దర్శకుడు బాపయ్య ఆయన దగ్గరకు వెళ్ళి, మీ గొంతు బాగోలేదు సార్, ఎనిమిది వందల అడుగుల సీన్ ఇది, రేపు డబ్బింగ్ చెప్పేప్పుడు ప్రాబ్లం అవుతుంది, ఈరోజు షూటింగ్ క్యాన్సిల్ చేద్దామా అని అడిగారు. ఎన్టీఆర్ తల అడ్డంగా ఊపి పక్కనే ఉన్న రచయిత పరుచూరి గోపాలకృష్ణను చూపించి, బ్రదర్ డైలాగ్ చదువుతుంటే నేను లిప్ మూమెంట్ ఇస్తా, వారిది మాది ఒకటే డిక్షన్ అన్నారు ఎన్టీఆర్. పాటకు లిప్ మూమెంట్ ఇస్తుంటారు కానీ మాటకు లిప్ మూమెంట్ ఇవ్వడం ఇదే మొదటిసారి, చివరిసారి కూడానేమో. డబ్బింగ్లో కూడా ఎక్కడా ఇబ్బంది కాలేదు. పంతొమ్మిది వందల ఎనభై రెండులో ఎన్టీఆర్ నటించిన జస్టిస్ చౌదరి, బొబ్బిలి పులి చిత్రాలు బ్లాక్ బస్టర్స్గా నిలిచాయి. ఆ సినిమాల ప్రభంజనం కొనసాగుతూ ఉండగానే నా దేశం చిత్రం అక్టోబర్ ఇరవై ఏడున ప్రేక్షకుల ముందుకు వచ్చింది. ఒకదానికి మించి మరొకటి ఈ మూడు చిత్రాలు ఘన విజయం సాధించి ఎన్టీఆర్ రాజకీయ జీవితానికి ఆక్సిజన్లా పనిచేశాయి. ఎన్టీఆర్ రాజకీయ సిద్ధాంతాలు నా దేశం చిత్రంలో చోటు చేసుకోవడం జనం చిత్రాన్ని ఎంతో ఆదరించారు. బొబ్బిలి పులి దాదాపు నాలుగు కోట్లు, జస్టిస్ చౌదరి రెండు కోట్లు వసూలు చేయగా నా దేశం కోటి రూపాయల పైచిలుకు వసూలు చేసింది. ముఖ్యంగా నా దేశం ఓపెనింగ్స్ రికార్డు స్థాయిలో వచ్చాయి. తెలుగుదేశం పార్టీ ఘన విజయంలో ఈ సినిమా పాత్ర కూడా ఉంది. ఎన్టీఆర్ రాజకీయ రంగ ప్రవేశం చేసిన తరువాత నటించిన చివరి చిత్రంగా నా దేశం చరిత్రలో నిలిచింది.